హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ Odia Pilla. ఈ రోజు అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ కటింగ్ వీడియో అయితే చూపించాను, ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో చూపిస్తున్నాను. వీడియో చూపించే ముందు ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పై వైపు ఏమో ఒరిజినల్ పెట్టి దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని దానికి తగ్గ పెట్టేసి పిన్నీస్ అయితే పెట్టేసుకోవాలి జారిపోకుండా. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చుట్టూరు పిన్నీస్ పెట్టుకోండి. నేనైతే రెండు పిన్నీస్ పెడుతున్నాను అనమాట. ఆల్రెడీ ఇది పట్టు టైపు కాబట్టి అంతగా జారదు. సిల్క్ టైపు కానీ జోర్జెట్ ఉంటాయి కదా, ఆ టైపు కానీ ఖచ్చితంగా ఎక్కువ పిన్నీసే పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చుట్టూరు పావు ఇంచి ఉంచేలా చూసుకోండి. ఒకవేళ సిల్క్ శారీ అయితే ఒక హాఫ్ ఇంచ్ అయినా ఉంచండి, ఎందుకంటే పీకిపోతాయి క్లాత్. అందుకోసం చూస్తున్నారా నేను అక్కడ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు చుట్టూరు అయితే ఒక కుట్టు అయితే వేసేయాలన్నమాట రౌండ్గాన. చుట్టూరు రౌండ్గా కుట్టు వేసేసాక ఇంకా ఒరిజినల్ క్లాత్ ఉంది చూడండి, ఆ రౌండ్ అయితే కట్ చేసేయాలన్నమాట. ఎగస్ట్రా క్లాత్ అన్నీ కూడా సైడ్గా ఆ పిన్నీస్ అన్నీ తీసేయాలండి. అది తీసేసాక ఇంకా చిన్న చిన్న కట్ అయితే వేసుకోవాలి. చిన్న చిన్న కట్ వేస్తే ఈజీగా తిరిగిపోద్ది అనమాట. ఇంకా ఇప్పుడేమో ఒరిజినల్ క్లాత్ మీద కాకుండా లైనింగ్ క్లాత్ మీద పడేలాగా చూసుకోండి కుట్టు. నేను చూపించాను కదా, దగ్గరలో పెట్టుకోండి ఆ కుట్టు. చుట్టూరు అయితే ఒక కుట్టు వేసేసేయండి, అంటే వెంటనే ఇంకా తిరిగిపోద్దండి, మేడ తిరిగిపోద్ది. దీనికే కాదు, మీరు దేనికైనా సరే ఇలాగే చేశారంటే వెంటనే కూడా బ్యాక్ సైడ్ తిరిగిపోద్ది అనమాట ఈజీగా. ఒరిజినల్ క్లాత్ మీద పడకుండా చూసుకోండి, లైనింగ్ క్లాత్ మీదే పడాలి అనమాట. ఒకవేళ ఒరిజినల్ క్లాత్ మీద పడితే కనుక అది తిరిగినప్పుడు అది కూడా తిరిగిపోతుందండి, అది ఉగ్గులాగా వచ్చేస్తుంది, అది ఫినిషింగ్ కూడా సరిగ్గా రాదు. ఇప్పుడు కుట్టేశాక చూడండి, రెండు వైపు కూడా ఇలా పట్టేస్తే చాలు, ఈజీగా అయిపోతుంది. దానిపైన ఒక కుట్టు వేసేస్తే చాలు. మీరు ఒకవేళ కుట్టు అక్కర్లేదంటే ఐరన్ కూడా చేసుకోవచ్చు. బోటిక్లో అయితే ఐరన్ చేసేస్తారు, అది ఇంకా నీట్గా కనపడతాయి అన్నమాట. కానీ మన దగ్గర ఐరన్ లేదు, అందుకోసం దాని మీద అయితే ఒక కుట్టు వేసేస్తున్నాను అనమాట. మీరు ఒకవేళ కుట్టు వేయాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అలా ఐరన్ చేసుకుని చుట్టూరు అయితే కుట్టేయాలన్నమాట. అంటే మెడ వైపు కాకుండా ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ జాయింట్ చేసుకోవాలి అలాగా. ఇప్పుడు చూపిస్తాను చూడండి, మెడ చుట్టూ కుట్టేయాలి. ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది నాదే నాదే కాదు ఎవరిదైనా సరే బ్యాక్ హుక్స్ మాత్రం కుట్టమంటే కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. అదేంటో చాలా బాగా వస్తుంది, ఎవరికైనా సరే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట బ్యాక్ హుక్స్ కుడితే. అందుకోసం మీకు కరెక్ట్గా చూపిస్తున్నాను. అన్నిటికన్నా ఈజీ అనేది బ్యాక్ హుక్సే అనమాట. ఇప్పుడు ఏంటంటే లైనింగ్ క్లాత్ జాయిన్ చేయాలి. ఇదిగోండి సైడ్ అలాగా సో జాయిన్ చేసేసి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే పీస్ కట్ చేసేయాలన్నమాట. ఇది ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, తెలిస్తే స్కిప్ చేసుకోండి.
ఇక్కడైతే స్పీడ్ చేశానండి. ఇప్పుడు కుట్టేశాను కదా, ఎక్స్ట్రా అన్నీ కూడా కట్ చేసేయాలన్నమాట. అలాగా మొత్తం కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే కట్ చేస్తాను. ఇది మెయిన్ అండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ ఎలా కట్ చేయాలి ఏంటనేది చూపిస్తాను చూడండి. అంటే డాట్ ఎలా వేయాలో చూపిస్తాను మీకు. కరెక్ట్గా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోండి. ఫోల్డింగ్ ఏమో మన వైపు ఉండాలి చూడండి. ఆ రౌండ్ ఫోల్డింగ్ నుంచి ఫోల్డింగ్ అయితే మన వైపు ఉండాలన్నమాట. ఒకవేళ థర్టీ సైజ్ అనుకోండి త్రీ ఇంచెస్ పెట్టుకోండి. థర్టీ నుంచి తక్కువ అయితే థర్టీ టూ థర్టీ ఫోర్ అనుకోండి ఖచ్చితంగా మూడున్నర అయితే పెట్టుకోవాలి. ఇంకా నేను థర్టీ సిక్స్ కాబట్టి థర్టీ ఫోర్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. కుట్టేటప్పటికి కరెక్ట్గా ఇటు ఒక పావు ఇంచు అటు ఒక పావు ఇంచు వెళ్ళినా సరే మనకు అలాగ హాఫ్ ఇంచ్ పోతుంది కదా, మూడున్నర కరెక్ట్గా వస్తుంది. అందుకోసం నేను ఫోర్ ఇంచెస్ పెడుతున్నాను అక్కడి నుంచి. కరెక్ట్గా చూడండి, వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. పెద్ద సైజ్ అయితే మీరు ఫోర్ ఇంచెస్ ఖచ్చితంగా పెట్టాలండి. లెంత్ అయితే ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలి. అది కిం ఇంకా హైట్ ఉన్న వాళ్ళకైతే ఐదున్నర పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళకి నాలుగున్నర పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి ఒకటిన్నర పెడుతున్నాను అనమాట. ఇటుపక్క కరెక్ట్గా వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇటుపక్క ఒకటిన్నర అయితే పెడుతున్నాను అనమాట. అక్కడ నుంచి ఇంకా పైకి కొంచెం రెండు ఇంచులు పెడుతున్నానండి. ఎందుకంటే కరెక్ట్గా షేప్ రావడానికి రెండు ఇంచులు పెట్టాలన్నమాట. అక్కడ ఒకటిన్నర కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టమే. ఇక్కడ అలాగా కొంచెం కర్రు షేప్ వచ్చేలాగా చూసుకోండి. అలా కొంచెం అంటే స్ట్రైట్గా చేయకూడదు. ఇదిగోండి అలాగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలాగ కొంచెం పైకి వచ్చి కర్రు షేప్ లాగా వస్తే చాలు. ఇప్పుడు సంక రౌండ్ ఎక్కడ తిరుగుతుందో అక్కడ వరకు ఇలాగ పైకి కొంచెం తీసుకుని రావాలి. ఇదిగోండి చాలా ఈజీ అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా చాలా ఈజీగా ఉంటుంది. బ్యాక్ హుక్స్ కూడా ఇంత ఈజీగాన స్టిచ్ చేసుకోవచ్చా అనేసి అనుకుంటారనమాట. ఇప్పుడు అలాగా ఫోల్డ్ చేసుకొని చూడండి, రౌండ్ కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని టాప్ చేసామంటే ఇటు పక్క కూడా అచ్చు పడిపోతుంది అనమాట. ఇదిగోండి అచ్చు పడిపోయింది కాదు కాబట్టి ఇంకా మార్కర్ తోటి అలాగ మార్కింగ్ చేసుకుంటే చాలు. ఇదిగోండి ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసామో అలాగైతే స్టిచ్ వేసుకోవాలన్నమాట. మీకు అర్థమైందా అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఎలాగుందో అలాగే స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను.
ఇటుపక్క స్టిచ్ చేసాం కదా, అటు అటు నుంచి కూడా అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఆ స్టిచ్ చేసినప్పుడు దాని దాని పక్కనే స్టిచ్ చేయండి. ఇప్పుడు దాని మీద కుట్టు వేసేయకండి, పక్కనే స్టిచ్ చేసుకోండి. ఈ చివరి దగ్గరకు వచ్చినప్పుడు సింగిల్గా డ్రా చేసుకున్నాం కదా, దాని పక్కనే స్టిచ్ చేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను చూడండి, మరి కనపడతాయో లేదో తెలియదు కానీ మీకు కరెక్ట్గా చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ టూ లైన్స్లా కనపడుతుంది కదా చూడండి కరెక్ట్గానా. వీడియోలో కూడా చూపిస్తున్నాను, మీకు కనపడుతుందో లేదో అని లైటింగ్ పెంచుకుని చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను అనమాట. ఎలాగుందో అంటే అంటే ఆ కుట్టు కట్ అవ్వకుండా చూసుకోండి. ఆ కుట్టు కట్ అయితే మళ్ళీ జాయిన్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఒరిజినల్ ఒరిజినల్ క్లాత్ పెట్టేసి ఇదిగోండి అలాగైతే జాయిన్ చేసుకోవాలన్నమాట. అస్సలు లాగకూడదండి, లాగితే కనుక ఉగ్గొచ్చేస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా తెలుసుకోండి, లాగితే ఖచ్చితంగా అక్కడ ఉగ్గొచ్చేస్తుంది. అలాగే స్లోగా తీసుకుని వచ్చి అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోండి, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మళ్ళీ లాగారంటే ఎగుడు దిగుడు అయితే ఖచ్చితంగా వచ్చేసి ఉగ్గు అయితే వచ్చేస్తుంది. డబల్ స్టిచ్చింగ్ వేసుకోండి. ఇవి ఈ పక్క చేశాను కదా, మీరు అటు పక్క కూడా చేసేసుకోండి. నేను రెండు పక్కలు చేశాను. ఇప్పుడు నడుము బెల్ట్ పెడదాం అనమాట. కటింగ్ వీడియోలో చూపించాను కదా ఆల్రెడీ, ఇది ఉంచుకున్న ఉంచుకుంటే నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను అనేసి. ఇప్పుడు ఇది టూ ఇంచెస్ ఉంటుంది, మీరు వన్ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. టూ ఇంచెస్కి రెండు ఫోల్డింగ్ చేశాను నేను, వన్ ఇంచెస్ వచ్చేలాగా. ఇప్పుడు దాని మీద అయితే స్టిచ్ పడేలా చేస్తున్నాను అనమాట నడుము బెల్ట్కి. అలా స్ట్రైట్గా అయితే ఒక కుట్టు అయితే వేసేయాలండి. కటింగ్ చాలా ఈజీ, స్టిచ్చింగే కొంచెం మనస్ఫూర్తిగా చూసారంటే మీకు అర్థమవుతుందన్నమాట. ఇందాక ఎలాగో లైనింగ్ క్లాత్ మీద పడేలాగా చూసుకున్నాం కదా కుట్టు, ఇప్పుడు దీనికి కూడా లైనింగ్ క్లాత్ మీద పడేలా చూసుకున్నారంటే బాగా తిరిగిపోద్ది అనమాట అటు సైడు. మీరు అప్పుడు హిమ్మింగ్ కావాలంటే హిమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టు వేసుకోవచ్చు. నేనైతే హిమ్మింగ్ చేయట్లే, కుట్టు వేసేస్తున్నాను డైరెక్ట్గాన. ఇది స్టిచ్ చేశాను కదా, ఇదిగోండి అలా తిప్పేసి డైరెక్ట్ తిరిగిపోద్దండి, ఇంకేం అవసరం లేదనమాట. మీరు హిమ్మింగ్ చేసుకుంటే హిమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ కుట్టు వేసేస్తున్నాను.
ఫ్రంట్ అయితే అయిపోయిందండి. ఇంకా బ్యాక్కి వెళ్దాం. బ్యాక్ కూడా సేమ్ ఇలా ఎలాగ ఫ్రంట్ ఫ్రంట్ ఎలాగ తిప్పామో దీనికి కూడా అలాగే తిప్పేసేయాలి. ఎందుకంటే అన్నీ కూడా ప్రాసెస్ దీంట్లో చూపించట్లేదు. బ్యాక్ సైడ్ ఇప్పుడు ఫ్రంట్ ఎలాగ రౌండ్ స్టిచ్ చేసి తిప్పేసానో అలాగే తిప్పేస్తాను అనమాట దీనికి కూడా. మళ్ళీ ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కట్ చేస్తాను అనమాట. మీకు అర్థమైందే అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రంట్లో ఎలా తిప్పానో అలాగే తిప్పేసి దీనికైతే కాజా పట్టి ఉక్స్ పట్టి చూపిస్తాను. ఇది మెడ తిప్పేది కూడా చూపిస్తాను నేను. మామూలు తర్వాత అయితే ఇంకా ఇందులో చూపించట్లేదు అనమాట. మీకు వీడియో చూడండి, అర్థమైపోతుంది. దీనికిలాగే ఆ లైనింగ్ క్లాత్ మీద పడకుండా, చి ఒరిజినల్ క్లాత్ మీద పడకుండా లైనింగ్ క్లాత్ మీద పడేలా చూసుకుంటున్నాను అనమాట. మీ ఇంట్లో ఏదైనా పాతవి ఉంటే ఒకసారి ట్రై చేయండి. అలాగే అన్నీ స్టిచ్ చేశాక నేను ఇలా వచ్చాను. ఇక్కడ కూడా చిన్న మిస్టేక్ చేశాను నేను, అది చెప్తాను. ఇప్పుడైతే సమానంగా పెట్టుకుని మధ్యది పెట్టుకోండి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను. మజ్జిగ వచ్చేలా చూసుకుని ఆ మధ్యది ఏమో కట్ చేసేసుకోండి. ఇప్పుడు కాజా పట్టి ఉక్సు పట్టి అయితే చేసుకుందాం. ఇదేమో ఉక్సు పట్టి అనమాట. ఇది టూ ఇంచెస్ పెడుతున్నానండి. టూ ఇంచెస్కు వన్ ఇంచెస్ వస్తుంది. అంటే రెండు ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట. అక్కడ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. తెలియని వాళ్ళకే చెప్తున్నానండి, తెలిస్తే స్కిప్ చేసుకోవచ్చు. లేదు పూర్తిగా చూసి నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఇది పూర్తిగా చూడండి. నేను మీకు పూర్తిగా నేర్పడానికే నేను ఆల్రెడీ ఇది పెట్టాను అనమాట. లేకపోతే ఇవన్నీ స్కిప్ చేసేసేదాన్ని. ఇప్పుడు కొంచెం ఎక్కువ లెంత్ ఉంది కదా, లోపలికే ఉంచే ఒక వన్ ఇంచ్ ఉంచేసి లోపలికి వెళ్ళేలాగా చూసుకోండి క్లాత్. అక్కడ చూసేసి అక్కడ వచ్చినప్పుడు కొంచెం రబ్ చేయండి క్లాత్. ఏదో రోజు మిషన్ మీకు పూర్తిగా చూపిస్తానండి, చూపించేలా కుడతాను. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసాం కదా, ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేస్తే అయిపోతుంది అనమాట. రాంగ్ సైడ్ లైనింగ్ వైపు ఇదిగోండి, నేను చిన్నగా ఒకటి ఫోల్డింగ్ చేస్తున్నాను, పావు ఇంచి. మీరు చేసుకోవచ్చు, చేసుకోకపోయినా పర్లేదు. ఎందుకంటే అక్కడ జాయింట్ ఉంటే పర్లేదు. ఇక్కడ ఒకవేళ పీసు పీసు వచ్చేలాగా ఉంటే కనుక కొంచెం చిన్న ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసి దాని మీద అలాగ కుట్టు వేసేస్తే అయిపోద్దండి. ఉక్స్ పార్ట్ అయితే అయిపోద్ది. ఎక్కడ మిస్టేక్ చేశానంటే ఇక్కడ డాట్ వేయలేదు, బ్యాక్ సైడ్ డాట్ వేయాలి కదా, నేను వేయలేదన్నమాట. తర్వాత చివరన డాట్ వేసాను, అది కూడా నేను చూపిస్తాను. మీరైతే డాట్ వేసేసేయండి. ఇప్పుడైతే కాజా పట్టికి అయితే వేస్తున్నాను అనమాట. నేనైతే ఒరిజినల్ క్లాత్ పైకి వచ్చి వస్తుంది కాబట్టి ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్నాను. దానికి తగ్గ కూడా ఒరిజినల్ క్లాత్ త్రీ ఇంచెస్ తీసుకుని జాయింట్ అయితే చేస్తున్నాను.
ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ పైకి వస్తేనే అందము. ఓన్లీ లైనింగ్ క్లాత్ పెడితే అసలు ఏం బాగోదు. త్రీ ఇంచెస్కి సగం ఫోల్డ్ చేస్తే అయిపోతుంది. లేదంటే మీరు ఇలా చేయండి, నేను ఎలా చూపిస్తున్నానో. లైనింగ్ క్లాత్ మీద ఒరిజినల్ క్లాత్ వచ్చేలా చూడండి. అప్పుడు పైకి టర్న్ అప్ చేసినప్పుడు ఆ పైకి ఒరిజినల్ వస్తుంది అనమాట. అలాగే ఒక కుట్టు వేసేస్తే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా ఒక వన్ ఇంచ్ లోపలికి వెళ్ళేలాగా చూసుకోండి. ఇదిగోండి కుట్టు అయితే వేస్తాను కదా, ఇప్పుడు చూడండి, ఇదిగోండి చూపిస్తాను చూడండి. రెండు సార్లు కూడా చూపిస్తాను. ఫస్ట్ ఒక ఫోల్డింగ్, ఇంకో ఫోల్డింగ్ అనమాట. త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదా, త్రీ ఇంచెస్కి చూడండి అక్కడ కుట్టు వేసాక చిన్న అక్కడ పీస్ పీస్ రాకుండా లోపలే పెట్టేశాను అనమాట. ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అర్థమైందే అనుకుంటున్నాను. చూడండి అక్కడ ఒక లైనింగ్ ఒక కుట్టు వేసేయాలి. ఫస్ట్లో రఫ్ వేసుకోండి. రఫ్గా కుట్టు వేసుకున్నారంటే ఉక్స్ వేసిన వెంటనే బాగా, లేకపోతే ఊడిపోయి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దాని పక్కన ఒక పావు ఇంచి ఉంచేసి ఇంకో కుట్టు వేయాలన్నమాట. దానిపైన వేయకుండా పావు ఇంచేసి. ఇప్పుడు ఫ్రంట్కి ఎలాగో నడుం బెల్ట్ వేసాము, ఇప్పుడు దీనికి కూడా అలాగే నడుం బెల్ట్ వేయాలి. నేను ఇక్కడ మిస్టేక్ అయితే చేశానని చెప్పాను కదా, అక్కడ డాట్ వేయడం మర్చిపోయాను. నేను తర్వాత వేసాను అనమాట. నడుం బెల్ట్ అన్నీ వేసాక నేను వేసాను. మీరైతే ఆ పొరపాటు చేయకండి. ముందు అయితే డాట్ వేసేసి అప్పుడు నడుముకి బెల్ట్ వేసేయండి, అప్పుడు బాగుంటుంది అనమాట. ఇప్పుడు పర్లేదు బాగానే ఉంటుంది, కానీ అంత ఇది ఉండదు. ఇదైతే వేస్తే ఫోల్డింగ్ కింద లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. మళ్ళీ అన్నీ ఇప్పేసి ఎవరు చేస్తారనేసి నేనైతే తర్వాత డాట్ వేసాను, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఆ స్టిచ్ చేస్తాను. స్టిచ్చింగ్ చేశాక పైన కుట్టు వేసుకోవచ్చు, లేకపోతే హిమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేను కుట్టే వేస్తానండి, హిమ్మింగ్ అయితే చేసుకోను నేను. నా బ్లౌజ్ అన్నిటికీ నేను హిమ్మింగే చేయను అనమాట. ఇదిగోండి అయిపోయింది. సేమ్ కూడా అది ఇంకోటి కూడా చేసుకోండి, అయిపోతుంది. ఇప్పుడు రెండు కూడా చేస్తాను. ఇప్పుడు సోలర్ జాయింట్ చేసుకోవాలన్నమాట. మెయిన్ క్లాత్ రెండు కూడా ఆపోజిట్లోనే పెట్టుకుని ఇంకా సోలర్ అయితే జాయింట్ చేసుకోవాలి. సోలర్ జాయింట్ చేసుకున్నప్పుడు డబుల్ స్టిచ్చింగ్ వేయండి. సింగిల్ అయితే ఎప్పటికైనా ఊడిపోతుంది. మళ్ళీ దానికి జాయింట్ చేసామనుకోండి ఉగ్గు తేరినట్టు వస్తుంది. అందుకోసం జాయింట్ చేసినప్పుడే డబుల్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది అయిపోయాక హ్యాండ్స్ అయితే చూద్దాము. హ్యాండ్స్కి కూడా ఆల్రెడీ జాయింట్ పడుతుంది కాబట్టి జాయింట్ కూడా చేయాలి. అది ఎక్కడ జాయింట్ తీస్తున్నానో చూడండి. జాయింట్ ఆల్రెడీ కటింగ్ వీడియోలో చెప్పాను, జాయింట్ కొంచెం వన్ ఇంచ్ ఇటు అటు పడుతుంది అనేసి. ఇప్పుడు సేమ్ మెయిన్ క్లాత్ ఏమో పై వైపు ఉంచి దాని మీద లైనింగ్ క్లాత్ అయితే పడేలాగా చూసుకోండి. ఇటుపక్క అటుపక్క అయితే నాకు కొంచెం అదే పడ జాయింట్ పడుతుంది. మీకు అది ఎలా జాయింట్ చేశాను కూడా చూపిస్తాను. ఇప్పుడైతే పై వైపు అయితే అలా స్టిచ్ చేసుకుని వెళ్ళిపోవాలన్నమాట. ఇటుపక్క అటుపక్క జాయింట్ పడుతుందని చెప్తున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టాం కదా, ఇప్పుడైతే ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు ఎలాగో లైనింగ్ క్లాత్ మీద కుట్టు పడేలా చూసుకోవాలి. ఇప్పుడు దాని మీద ఒక కుట్టు వేసేస్తే బాగుంటుంది అనమాట. సేమ్ అండి, నెక్కి ఎలా పెడుతున్నామో హ్యాండ్స్కి కూడా అలాగే పెడతాను నేనైతే. చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు స్టిచ్చింగ్ అండ్ కటింగ్ వీడియో, త్వరగానే ఈజీగా వచ్చేస్తుంది బ్యాక్ హుక్స్ అయితే. ఇప్పుడు ఇదిగోండి పై వైపు ఉంది కదా, ఆ పై వైపుది తీసేసి నేనైతే అక్కడ జాయింట్ పెట్టేస్తాను. మీరు క్లాత్ ఉంటే క్లాత్ కూడా పెట్టుకోవచ్చు, నాకు ఉన్నది, బట్ అక్కడ పెట్టేస్తే సరిపోతుంది కదా అనేసి ఇంకా పీస్ ఇంకా వేస్ట్ చేయకుండా దానికైతే నేను పెట్టేశాను అనమాట. అక్కడ అలా జాయింట్ చేసేస్తే అయిపోతుంది. లైనింగ్ క్లాత్ లోపల పెట్టేసి ఇదిగోండి జాయింట్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇది కూడా మెయిన్ క్లాత్ కూడా రెండు పై పై అదే ఆపోజిటే పెట్టుకోండి, అప్పుడే మీకు లేకపోతే ఇది లోపలికి ఇది బయటికి వచ్చేస్తుంది అనమాట. అక్కడ కుట్టు వేసేసి పైన ఒక కుట్టు వేసారంటే నీట్గా కనపడుతుంది. ఇటుపక్క కూడా సేమ్ అలాగే చేయండి. అలా పైన కొంచెం కట్ చేసేసి దాని మీద అలా జాయింట్ చేసుకోండి, సరిపోతుంది. నేను రెండు ఎందుకు చూపించట్లేదు, ఇప్పటికే వీడియో లెంత్ అయింది, ఇంకా బోల్డ్ ప్రాసెస్ ఉంది. ఇంకో హ్యాండ్స్ ఉన్నాయి కదా, అలాగా ఆ హ్యాండ్స్ కూడా అలాగే చేసేసేయండి. ఈ వీడియోలో ఒక హ్యాండ్సే చూపిస్తున్నాను అనమాట. సేమ్ దీనికిలాగే అలా పై స్టిచ్ అయితే వేసేసుకొని చుట్టూరు అయితే జాయింట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించే విధానంగా అయితే స్టిచ్ చేసుకోండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఇప్పుడైతే చుట్టూరు అయితే జాయింట్ చేసుకోవాలన్నమాట. నేను కుట్టడం కూడా ఎందుకు చూపిస్తున్నానంటే లెంత్ అయినా పర్లేదు మీరు నేర్చుకుంటారని చెప్పారు కదా. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు, మీరు క్లారిటీగా చూపించండి నేర్చుకోవాలనుకుంటున్నాను అనేసి. అందుకోసం నేను డీటెయిల్స్గా అన్నీ చూపిస్తున్నాను అనమాట. లేకపోతే ఇవన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకుంటే అయిపోతుందండి. ఇంకో హ్యాండ్స్ కూడా చేసేయమని చెప్పాను కదా, ఇప్పుడు ఇంకో హ్యాండ్స్ కూడా నేను చేస్తాను. ఇప్పుడు లోతు తీయాలన్నమాట, హ్యాండ్స్ లోతు. అది తీస్తేనే మీకు సంక దగ్గర కొంచెం ముడతలు పడకుండా ఉంటుందన్నమాట. ఇది చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ నేను టూ ఇంచెస్కి మనం ఖర్చు కోసం ఉంచుకున్నాం కదా, ఆ టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగు, పైనుంచి ఒక వన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. వన్ ఇంచెస్కి ఈ టూ ఇంచెస్కి మధ్యలో ఉండి వస్తాయి చూడండి, అక్కడ వీడియో చూపిస్తున్నాను. ఆ మధ్యలో ఒక హ్యాండ్స్ పెట్టి అక్కడ మార్కింగ్ అయితే చేసుకోండి. అక్కడ నుంచి ఒక ముప్పావు ఇంచుకున్నా లేకపోతే అర హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం పైకి ఉంచుకోవాలి.
అలా పైన ఉంచుకుని అలాగైతే చిన్నగా డ్రా చేసుకుంటే హ్యాండ్స్లో లోతు అయితే కట్ చేయడం అయిపోతుంది. ఇప్పుడైతే కట్ చేసుకోవడమేనండి. ఆ కటింగ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి కట్ చేశాక ఆ పీసు, ఎందుకంటే జాయిన్ చేసినప్పుడు లేకపోతే ఎగుడు దిగుడు వస్తుంది అనమాట. ఫ్రంట్ అని రాసుకోండి, ఎందుకంటే మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు అది కట్ చేసిన పీస్ కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్కి ఫ్రంట్ పెట్టేసుకోండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. రెండు పక్కల కూడా ఫ్రంట్ రావాలి, మళ్ళీ లేకపోతే చూసుకోకుండా పెట్టేశారంటే మళ్ళీ బ్యాక్ సైడ్ వెళ్ళిపోయి బ్యాక్ది ఫ్రంట్ వచ్చేస్తుంది, అప్పుడు ముడతలు వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి స్టిచ్చింగ్ కూడా మధ్య నుంచే స్టార్ట్ చేశారనుకోండి, ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా రెండు సమానంగానే వస్తుంది. క్లాత్ అయితే హ్యాండ్స్ క్లాత్ లాగొద్దండి, లాగారంటే మళ్ళీ ఉగ్గుదేరిపోతుంది. మీరు అలా పట్టుకుని అలా స్టిచ్ చేసుకోండి. కరెక్ట్గా కట్ చేసామంటే మనకు కరెక్ట్గా వస్తుంది. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. అది ఎక్కువ తక్కువ ఏమి రాదు మనం కరెక్ట్గా కట్ చేసామంటే. నాకు రెండు కూడా కరెక్ట్గా సమానంగానే వచ్చింది, ఎక్కువ తక్కువ ఏమీ రాలేదు. మీకు తక్కువ వచ్చినా పర్వాలేదు, ఎక్కువ వచ్చినా పర్వాలేదండి. ఎందుకంటే తర్వాత సైడ్ జాయిన్ చేసినప్పుడు అది కట్ చేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ తక్కువ వచ్చింది కదా మనం జాయిన్ చేసుకోవచ్చు కదా అనేసి అనుకోకండి. కరెక్ట్గా కట్ చేశారంటే పర్లేదు, మీరు ఎక్కువ క్లాత్ పెట్టలేదంటే ఖచ్చితంగా జాయిన్ చేయాలన్నమాట. డబల్ స్టిచ్చింగ్ అయితే ఖచ్చితంగా వేయండి. ఈ పక్క హ్యాండ్ జాయిన్ చేశాను కదా, ఇంకో పక్క హ్యాండ్స్ కూడా అలాగే సేమ్ జాయిన్ చేసుకోండి. ఎందుకంటే వీడియోలో చెప్పాను కదా ఒకటే చూపిస్తానండి, రెండు అయితే ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి కరెక్ట్గా వచ్చేసింది చూసారా, చాలా బాగా వచ్చిందనమాట. ఇది రేపు వేసుకుని చూపిస్తానండి, ఎలా వచ్చిందో కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు డాట్ వేస్తానని చెప్పాను కదా, ఇదిగోండి నేనైతే అక్కడ మర్చిపోయాను. ఇప్పుడైతే రెండు సోలర్ అలా పట్టుకుని పైనుంచి అలాగా త్రీ ఇంచెస్ వరకు అయితే నేనైతే అక్కడ డాట్ అయితే వేస్తున్నాను. బ్యాక్ హుక్సే కాబట్టి త్రీ ఇంచెస్ వరకు అయితే వేస్తున్నాను. ఇటు పక్క కూడా సేమ్ అన్నమాట, డాట్ కూడా రెండు పక్కల. మీరు అక్కడే వేసేసినా పర్లేదు, నేను ఇది మర్చిపోయాను అనమాట డాట్ వేయడం. ఇప్పుడు డాట్ వేసేసాక ఇప్పుడు సైడ్ అయితే జాయిన్ చేసుకోవాలండి.
సైడ్ జాయింట్ చేసే ముందు ఇప్పుడు సమానంగా రెండు పెట్టేసి పిన్నిస్ అయితే పెట్టుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. అక్కడ పిన్నిస్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే కుట్టినప్పుడు కూడా ఇటు అటు కూడా జారిపోకుండా ఉంటుంది. నేనైతే పిన్నిసే పెట్టుకుంటానండి, దీనికే కాదు ఏదైనా సరే జారిపోకుండా ఉంటుంది. మనం కుట్టినప్పుడు ఏదైనా మనకి చిరాకు పెట్టకుండా ఉంటే ఎంతసేపు అయినా స్టిచ్ చేసుకుంటాము. అందుకోసం నేను ముందుగానే పెట్టేసుకుంటాను పిన్నిసు. ఇప్పుడు దీనికి మన మెజర్మెంట్ ఉంటాయి కదా, టూ ఇంచెస్ లాగా పెట్టుకుంటాను. నేను టూ ఇంచెస్ లాగా ఖర్చుకు పెట్టుకున్నా. నేను ఎప్పుడు టూ ఇంచెస్ పెట్టుకోను, ఎందుకంటే పావు తక్కువ రెండుకే పెట్టుకుంటాను. పావు ఇంచి నేను కొంచెం తక్కువగానే పెడతానండి. అక్కడ నాకు ముప్పై నాలుగు అంటే ఒక పక్కన పదిహేడు ఇంచులు వచ్చింది, ఇంకో పక్కన అంటే రెండు పక్కల ముప్పై నాలుగు, నాదేమో థర్టీ వచ్చింది కదా, నాలుగు ఇంచులు తక్కువ అదే ఎక్కువ వస్తుంది కాబట్టి ఇటు రెండు ఇంచులు అటు రెండు ఇంచులు, కానీ నేను రెండు ఇంచులలాగా పెట్టుకోను, పావు తక్కువ రెండు ఇంచులు అయితే పెడతాను అనమాట కరెక్ట్గానే. ఇక్కడ కూడా అంతే, ఇక్కడైతే నేను ఇంచున్నర పెడతానండి, హాఫ్ ఇంచు తగ్గించే పెట్టుకుంటాను. తర్వాత ఒకవేళ లూజ్ అయితే నేను ఒక కుట్టు అయితే వేసుకుంటాను, కానీ లేకపోతే టూ ఇంచెస్కి టూ ఇంచెస్ సమానం పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా టైట్ అయిపోతుంది. ఎందుకంటే నేను చాలా వీడియోలో చూశాను యూట్యూబ్లో టూ ఇంచెస్కి టూ ఇంచెస్ పెట్టేస్తున్నారు. అలాగా ఒకసారి ట్రై చేసినా సరే ఫిట్టింగ్ సరిగ్గా రాలేదన్నమాట నాకు. ఒకవేళ మీరు ఒకవేళ వస్తే అలా పెట్టుకోండి, నాకైతే అలా రాలేదు. ఇప్పుడు సంక రౌండ్ కూడా నేను అక్కడ ఏడు ఇంచులు పెడుతున్నాను అనమాట. హ్యాండ్స్ లూజ్ అయితే నేను ఐదున్నర పెడుతున్నాను. ఒకవేళ లూజ్ అయితే ఇంకో కుట్టు వేసుకుంటానులేండి, ముందుగా అలా స్టిచ్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలాగ మార్కింగ్ చేసుకుని అలాగ దాని మీద అయితే స్టిచ్ చేసుకోవాలి. అటుపక్క కూడా అలాగే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడైతే సైడ్ జాయింట్ చేసేసుకోవాలి. చూపిస్తున్నాను కరెక్ట్గా సైడ్ జాయింట్ చేసుకోవాలనేసి. పక్కనే రెండు మూడు కుట్టు కూడా వేసేసేయండి. నేనైతే ఆ వీడియో అది కూడా చూపించట్లేదు. అలాగా కుట్టు అయితే వేసేసుకోండి. కరెక్ట్గా వస్తుందండి. మనం స్టిచ్ చేసిన కట్ చేసిన కరెక్ట్గా కట్ చేసామంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇటుపక్క కూడా సేమ్ మార్కింగ్ చేస్తాను నేను. ఇప్పుడు మార్కింగ్ చేశాను కాబట్టి అటుపక్క కూడా సేమ్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. మీరు కరెక్ట్గా మార్కింగ్ అయితే చేసుకోండి. మీకు ఇందులో ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. అలాగే సైడ్న హెచ్చు తగులు క్లాత్ వస్తాయి కదా, అదంతా కూడా లెవెల్గా కట్ చేసుకోండి. బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది. వేసుకున్నప్పుడు కూడా కరెక్ట్గా, లేకపోతే ఇంకా నొక్కేసినట్టు ఉంటుంది. ఇప్పుడైతే బ్లౌజ్ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. బ్లౌజ్ అయితే చూసారా, రెండు హ్యాండ్స్ కూడా కరెక్ట్గా వచ్చింది జాయింటింగ్. ఒక్కోసారి హ్యాండ్స్కి హెచ్చు తగులు వస్తుందండి, ఎందుకంటే మన కటింగ్లోనే రాంగ్ చేసామంటే హెచ్చు తగులు వస్తాయి, లేకపోతే స్టిచ్చింగ్లోనే లాగేసిన హెచ్చు తగులు వస్తాయి అన్నమాట. ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye guys.